మొదటిగా బైబుల్ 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 అని పిలుస్తున్నాం. ఈ బైబుల్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? గ్రీక్లో బిబ్లోస్ అనేటటువంటి పదం నుండి, బిబ్లియా అనే పదం నుండి బైబుల్ అనేటటువంటి పదం వచ్చింది. బిబ్లోస్ లేదా బిబ్లియా అనగా గ్రంథములు లేదా అనేక పుస్తకముల సంపుటి బిబ్లియా లేదా బిబ్లోస్, దాన్నే బైబిల్ అని చెప్పి పిలిచారు. బైబిల్లో రెండు నిబంధనలు మనం చూస్తాం. ఒకటి పాత నిబంధన, రెండు కొత్త నిబంధన. బైబిల్ ఏ భాషలో వ్రాయబడి ఉంది? హీబ్రూ అలాగే అరామిక్ భాషలో వ్రాయబడి ఉంది. పాత నిబంధన, క్రొత్త నిబంధన అని చెప్పి మనం అంటున్నాం కదా, అసలు ఈ రెండింటికి ఎవరు విభజించారు లేక ఎవరు ఈ పేర్లు పెట్టారు? పాత నిబంధన ఓల్డ్ టెస్టిమెంట్, నూతన నిబంధన న్యూ టెస్టిమెంట్ అని చెప్పి వీటికి ఎవరు ఆ పేర్లు పెట్టారు అని ఒకవేళ ప్రశ్నించినట్లయితే, జాన్ క్రిసోస్టమ్ అనేటటువంటి ఒక భక్తుడు రెండవ శతాబ్దంలో బైబిల్ని బోధిస్తున్నప్పుడు తాను పాత నిబంధన, క్రొత్త నిబంధన అనే పదాలు వాడడం ప్రారంభించాడు. తాను మొట్టమొదటిగా పాత నిబంధన, క్రొత్త నిబంధన అనే పదాలను తానే ప్రారంభించాడు. ఆ తర్వాత అది వాడుకలోకి వచ్చినట్టుగా చరిత్ర సెలవిస్తూ ఉంది. బైబిల్ ఒకప్పుడు అధ్యాయాలుగా, వచనాలుగా లేదు. బైబిల్లో ఉన్నటువంటి గ్రంథాలు పుస్తకాలుగానే ఉన్నాయి. ఎగ్జాంపుల్, యోబు గ్రంథం ఉందనుకోండి, అది యోబు యొక్క జీవిత చరిత్ర. ఎస్తేరు గ్రంథం ఉందనుకోండి, అది ఎస్తేరు యొక్క జీవిత కాలంలో జరిగినటువంటి సంగతులను గూర్చినటువంటి చరిత్ర. కాబట్టి అది ఒక చరిత్రగానే ఆ, ఉంది కానీ అధ్యాయాలుగా లేదా వచనాలుగా మొదట్లో ఆ విధంగా లేదు. ఆదికాండం కావచ్చు, నిర్గమకాండం కావచ్చు, లేవియాకాండం, ఇలా ప్రతి పుస్తకం కూడా ఒక పుస్తకంగానే ఉంది. కానీ అధ్యాయాలుగా, వచనాలుగా ఎవరు వీటిని డివైడ్ చేశారు అనే ప్రశ్న మీరు వేస్తున్నట్లయితే, బైబిల్ని అధ్యాయాలుగా డివైడ్ చేసినటువంటి వ్యక్తి స్టీఫెన్ లాంగ్టన్ అనేటటువంటి ఆర్చ్ బిషప్ గారు. స్టీఫెన్ లాంగ్టన్ అనేటటువంటి ఆర్చ్ బిషప్ పన్నెండవ శతాబ్దంలో తాను బైబిల్ని అధ్యాయాలుగా డివైడ్ చేసినట్టుగా మనం చూస్తాం. మరి వచనాలుగా ఎవరు వాటిని డివైడ్ చేశారు అని అంటే, పాత నిబంధన గ్రంథాన్ని ఆ, నాతాను అనేటటువంటి ఒక వ్యక్తి పద్నాలుగు వందల నలభై ఎనిమిదిలో పాత నిబంధనలో ఉన్నటువంటి అధ్యాయాలను వచనాలుగా డివైడ్ చేశాడు. అలాగే పదిహేను వందల యాభై ఐదులో స్టీఫెనస్ అనేటటువంటి ఒక భక్తుడు నూతన నిబంధన గ్రంథాన్ని వచనాలుగా డివైడ్ చేసినట్టుగా చరిత్ర సూచిస్తూ ఉంది. రైట్, బైబిల్లో ఉన్న